Bhaskar ఒకరు వెనక్కి పెట్టిన కెమెరా. భాస్కర్ నా కెమెరా వెనక్కి పెట్టు ఒకరవా. ఒకరు వెనక్కి పెడితే అందరికి వస్తుంది కదా.
అందరికీ నమస్కారం. రంగవల్లి పోటీల్లో మొట్టమొదటి ప్రైజు తనుశ్రీ అండ్ గాయత్రి 39వ బాక్స్ లో వేశారు. వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అలాగే సెకండ్ ప్లేస్ B Nagalakshmi
అటెళ్ళమ్మా, అటెళ్ళు, అటు పక్కెళ్ళు,
మా అటుపక్క వెళ్ళమా, అటుపక్క వెళ్ళమా, అటుపక్క
42 serial number
అటు పక్కెళ్ళు.
వెళ్ళమా.
42 వాళ్ళకి సెకండ్ ప్లేస్ రావడం జరిగింది.
రామ్మా,
Third place M పూజిత 52 serial number వేసినటువంటి పూజిత గారికి థర్డ్ ప్లేస్ రావడం జరిగింది.
అమ్మా ఇటు తిరుగా, ఇటు తిరిగమ్మా, ఏమ్మా ఇటు తిరుగా, ఏమా ఏమ్మా ఇటు తిరుగా.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి.
ఉండమ్మా, వాళ్ళు వచ్చాను, ఆగండి, ఏమ్మా ఇటు తిరుగు,
అలాగే ఫస్ట్ ప్లేస్ ఎం తనుశ్రీ అండ్ గాయత్రి గారికి ఫస్ట్ ప్లేస్.
ఆడ తీసుకోమ్మా.
సెకండ్ అలాగే పూజిత ఉషశ్రీ గారు థర్డ్ ప్లేస్ గెలుచుకోవడం జరిగింది. వీళ్ళు 52వ సీరియల్ నెంబర్ లో వేయడం జరిగింది. భువనేశ్వరి గారి చేతుల మీదుగా తీసుకోవడం
ఏమ్మా ఇటురా, ఏమ్మా ఇటు తిరిగమ్మా,
వెనక్కి పెట్టిన కెమెరా
మొత్తం 63 మంది పార్టిసిపేట్ చేయడంలో ఫస్ట్ సెకండ్ రావడంలో వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా ఏమ్మా ఇటు తిరుగా.
మా అందరికీ వేరే వేరే ఒపీనియన్స్ ఉన్నాయి. చాలా కష్టపడ్డాము. సో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ విన్నర్సే. అందరికీ తప్పకుండా గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you so much. మీరు చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. మాకు చాలా ఆనందంగా ఉంది మీ అందరితో కలిసి సమయం గడపడం.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన మహిళలు ఈ రంగోలీ కాంపిటీషన్లో, ముగ్గు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేదే కాదు, ఇక్కడ 126 మంది పార్టిసిపేట్ చేశారు. ఈ సంతోషమైన సమయంలో అందరికీ రాపోయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను మర్చిపోయి, నేను ముందర ఆలోచించలేదు, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టపడి మహిళలు దీంట్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి డబ్బు విలువ కడుతున్నామని కాదు, వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం కరిగి నేను అందుకే ఈ డెసిషన్ అనేది నేను తీసుకున్నాను. సో అందరికీ మరొక్కసారి ఎస్పెషలీ మహిళా శక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా సుఖంగా బ్రతకాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నమస్కారం.
అన్నా వెళ్తానా.
గంగాధర్ తీసుకొని పక్కకైనారా అంటే నిలబడి తీస్తా ఉంటాను.
త్రీ.
Devansh గాడు.
అలాగే ముగ్గుల పోటీకి ఇంకా కొద్ది సమయం మాత్రమే.
చెప్పు ముగ్గేమా.
Please please.
అత్యంత ప్రతిష్టాత్మకంగా.
Shanmukha పోయి సెకండ్ పరిచయం చేసుకోవాలి. అది పో, ఇచ్చుకోపో. Devansh, hi Devansh, I'm Shanmukha అని చెప్పి సెకండ్ నుంచమ్మా, వాళ్ళకి అందదు.
సరే, మీ మొగాళ్ళు ఒక లైను, మేము ఆడాను.
ఇంకా వెనక్కి వస్తే ముగ్గురు
రారా.
Police be here. Don't push.
అన్న కృష్ణ.